హాయ్ అండి, అందరికీ నమస్కారం. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ రాష్ట్రంలోని మహిళల పట్ల పెద్ద ఎత్తున శ్రద్ధ కనబరుస్తున్నారని చెప్పుకోవచ్చు. దీనికి ఉదాహరణ, లాస్ట్ మంత్ ఆగస్టులో తప్పిపోయిన, అంటే మిస్సింగ్ కేసెస్ అయిన మహిళల్ని సుమారు ఆరు వందల యాభై మందిని సురక్షితంగా వారి వారి యొక్క గమ్యస్థానాలకు చేర్చారు. హోంమంత్రి అనిత గారి అధ్యక్షతన, డీజీపీ హరీష్ కుమార్ గుప్తా గారి సౌజన్యంతో వీళ్ళు కొత్తగా ఫేస్ ఐడెంటిటీ అనే ఒక సాఫ్ట్వేర్ని డెవలప్ చేసి మిస్సింగ్ కేసులైన మహిళలను కనుగొనటం జరుగుతుంది. ఫేస్ ఐడెంటిటీ సాఫ్ట్వేర్తో, కాల్ రికార్డింగ్స్ తోటి, సోషల్ మీడియాలో సోషల్ మీడియా అకౌంట్స్ ద్వారా, షెల్టర్ని తనిఖీలు చేయటం వల్ల ద్వారా మిస్సింగ్ అయిన మహిళలను కనుగొంటున్నారు. లాస్ట్ మంత్ సుమారు ఆరు వందల యాభై మంది పైగా మిస్సింగ్ కేసులను సాల్వ్ చేశారు. వీటిలో ఎక్కువ ఎక్కువ కాల్ రికార్డ్స్ ద్వారా నాలుగు వందల యాభై మందిని కనుగొన్నారు. అలాగే పోలీస్ నిఘా ద్వారా సుమారు వంద మందిని కనుగొన్నారు. అలాగే సీసీ ఫొటోస్ అండ్ షెల్టర్ తనిఖీలు చేయటం వల్ల అరవై నుంచి డెబ్బై మందిని కనుగొన్నారు. వీరంతా కూడా పద్నాలుగు సంవత్సరాల నుంచి పద్దెనిమిది సంవత్సరాల మధ్య ఉన్న బాలికలే ఎక్కువగా ఉన్నారు. లాస్ట్ ప్రీవియస్ గవర్నమెంట్లో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు సుమారు మనకి నలభై వేలు పైగా మిస్సింగ్ కేసులు నమోదయ్యాయి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఒక్క సంవత్సరంలోనే సుమారు నలభై పర్సెంటేజ్ వరకు కేసులన్నీ సాల్వ్ అయ్యాయి. ప్రతి నెల సుమారు వెయ్యి నుంచి రెండు వేల కేసుల వరకు సాల్వ్ అవుతూనే ఉన్నాయి. లాస్ట్ మంత్ ఆరు వందల యాభై పైగా కేసులు సాల్వ్ అయినాయి. దీన్ని బట్టి మనకి ఏమర్థమవుతుందంటే, కూటమి ప్రభుత్వం మహిళల పట్ల పెద్ద ఎత్తున శ్రద్ధ చూపుతుంది. లాస్ట్ టైం వైసీపీ గవర్నమెంట్లో మహిళలు మిస్ అవుతున్నారని తానేటి వనితన గారిని ప్రెస్ మీడియా అనగ్గా ఆమె ఎలా అపహాస్యంగా మాట్లాడారో అందరికీ గుర్తుంది. కానీ కూటమి ప్రభుత్వం అలాగ కాదు. వాళ్ళు అధికారంలోకి వస్తే, ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు గారు కూడా అన్నారు, తాము అధికారంలోకి వచ్చిన వెంటనే మిస్సింగ్ అయిన ఆడవాళ్ళని తమ తమ వాళ్ళ సొంత గమ్యాలకు చేరుస్తామని. ఆ మాటలో భాగంగానే ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం మిస్సింగ్ అయిన మహిళల పట్ల పెద్ద ఎత్తున శ్రద్ధ కల్పిస్తూ వారిని సురక్ష సురక్షితంగా వారి వారి యొక్క గమ్యస్థానాలకు చేరుస్తున్నారు. Thank you.